maoist అగ్రనేత హిడ్మాకు సంబంధించినటువంటి తన తల్లి ఇంటి వద్దకు మనం వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ప్రస్తుతం మనం ఇంకొక రెండు కిలోమీటర్ల దూరం వెళ్తే ఏదైతే హిడ్మాకు సంబంధించినటువంటి తల్లి నివాసం చేరుకుంటాం. కానీ మొదటి నుంచి కూడా ఏదైతే ఈ ప్రాంతానికి సంబంధించి మొదటి నుంచి కూడా మనం రావాలంటే చాలా కఠిన కఠినమైనటువంటి వాతావరణాలు నెలకొన్నాయి. ఎందుకంటే ఈ రోడ్డు మార్గం కూడా పూర్తి మొత్తంలో కూడా చాలా అధ్వానకర పరిస్థితిలో ఉంది. చాలా వరకు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నెలకొంది. ఒకసారి చూడొచ్చు, నేను నడుస్తా ఉన్నటువంటి ద్వారి పూర్తి మొత్తంలో ఒక వరద నీరు వస్తున్నటువంటి ప్రాంతంలో కూడా పూర్తి మొత్తంలో కూడా రోడ్డు కూడా పూర్తి మొత్తంలో మాయమైపోయినటువంటి పరిస్థితి. ఒక ఎండిపోయినటువంటి చెట్టు మరి దీన్ని అడ్డంగా వేసుకొని ఇక్కడ ఉన్నటువంటి నివాస ప్రాంత పరిసర ప్రాంత ప్రజలంతా కూడా దీన్ని నా దీన్ని ఏదైతే ఈ నీటిని దాటే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు, ఒకసారి నేను నడుస్తా ఉన్నా, చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేయండి ఒకసారి. దీంట్లో ఒకవేళ కనుక అనుకోని పరిస్థితుల్లో కింద జారి పడిపోతే మాత్రం పెద్ద ఎత్తున ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, పూర్తి మొత్తంలో ఈ చెట్టు నుంచి మార్గం దాటాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఒకసారి ఒకసారి వాటర్ చూపెట్టే ప్రయత్నం చేద్దాం. కింద చూడొచ్చు, వాటర్ పూర్తి మొత్తంలో నా కంటే ఎత్తు అంటే నాకంటే ఎత్తు వరకు కూడా ఇక్కడ నీళ్లు ఉన్నాయి. హిడ్మాకు సంబంధించినటువంటి తల్లి గ్రామానికి వెళ్ళాలంటే వీటిని దాటుకొని వెళ్ళాలి. ఈ ప్రాంతాల్లో ఇవి కూడా వెహికల్స్ వెళ్ళేటువంటి పరిస్థితులు లేవు. ఫోర్ వీలర్కి అయితే అసలు వచ్చేటువంటి పరిస్థితులు లేవు. పూర్తి మొత్తంలో ఖాళీ నడక ద్వారానే వెళ్ళాలి. అది కూడా సాహసపరిత సాహసభరితమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఒకసారి దాటుతూ మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. కనీసం దాటాలంటే దాటలేనటువంటి పరిస్థితి ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక్కడ చూడొచ్చు, చెట్లు, కేవలం చెట్లను బేస్ చేసుకొని మాత్రమే మనం దాటాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంత ప్రజలంతా వాళ్ళ గ్రామానికి వెళ్ళాలంటే ఇలాంటి సాహస భారితమైనటువంటి మరి సాహసాలు చేసే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ వాగు లేకపోతే వాటర్ సంబంధించినటువంటి ఇక్కడ మరి కుంటను దాటాల్సినటువంటి అవసరం ఉంది. కనీసం ఇక్కడ ఒక బ్రిడ్జ్ లేదు. ఇక్కడ రోడ్డులు దాటాలంటే చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి. ఒకసారి చూడొచ్చు, పూర్తి మొత్తంలో ఖాళీ బాటంనే ఇక్కడ ఉన్నట్టు కూడా మనం చూడొచ్చు. కనీసం బైకులు వచ్చేటువంటి ద్విచక్ర వాహనాలు కూడా వచ్చేటువంటి పరిస్థితి కూడా ఇక్కడ లేదని చెప్పుకోవచ్చు. hidma నిజంగానే దీనికోసమే మరి ఇన్ని రోజులు ఆయన దీనికోసం అడవిలోకి వెళ్ళిండా అనేది అనుమానం కూడా వ్యక్తం అవుతా ఉంది. మొదటి నుంచి కూడా ఇక్కడికి రావాలంటే చాలా కష్టమైన పనిగానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బలగాలు కావచ్చు, ఆ తర్వాత చాలా పరిణామాలు కూడా ఇక్కడ రావాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే మొదట ఏదైతే పోలీసులకు సంబంధించి ఇక్కడ రావాలంటే అనేక అనుమతులు తీసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత వైఆర్టీవీ ఎట్టి పరిస్థితుల్లో కూడా హిడ్మాకు సంబంధించినటువంటి అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని ఏదైతే ఇంటెన్షన్ తోటే ఈ సాహసమైనటువంటి పనులు మేము చేస్తా ఉన్నాం. పూర్తి మొత్తంలో ఇక్కడ రావాలంటే మాత్రం చాలా కఠినమైన కఠినమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. సుమారు ఇప్పటికే పదకొండు కిలోమీటర్ల మేర మేమైతే రావడం జరిగింది. ఆ తర్వాత సుమారు రెండు కిలోమీటర్ల వరకు కూడా పూర్తి మొత్తంలో కూడా ఇట్లాంటి సాహసభరితమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఏదైతే hidma యొక్క తల్లి నివాసానికి చేరుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అక్కడికి వెళ్ళి హిడ్మాకు సంబంధించినటువంటి తల్లి యొక్క మాటలు వినే ప్రయత్నం చేద్దాం. నిజంగా hidma ఎందుకు ఆ అడవి బాట పట్టాడు, hidma ఎప్పుడు లాస్ట్ టైం ఇక్కడికి రావడం జరిగింది, హిడ్మాకు సంబంధించినటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉండే, hidma ఎందుకు అడవి బాట పట్టిండన్న అంశాల గురించి ఆమెతో మాట్లాడి నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.